Hi friends, welcome back to P F Information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది sixty seven thousand pension amount తక్కువ రావడం జరిగింది. సో ఆ అమౌంట్ని ఏ విధంగా క్లెయిమ్ చేశాము మరియు అది లోకల్ పిఎఫ్ ఆఫీస్ కూడా కాదు. సో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఈపీఎఫ్ మెంబర్స్ ఏం చేస్తుంటారంటే పిఎఫ్ అప్లై చేయడం కానీ పెన్షన్ అప్లై చేయడం కానీ, సో తెలిసి తెలియని వాళ్ళ ద్వారా పిఎఫ్ అప్లై చేయడం ద్వారా క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవ్వడము లేదంటే చాలా తక్కువ అమౌంట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉంటారో వారికి ఇదైతే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఒక E P F member P F final settlement apply చేసుకున్నారు, కానీ వీరికి కేవలము two thousand five hundred rupees మాత్రమే రావడం జరిగింది. సిక్స్టీ సెవెన్ థౌసండ్ అమౌంట్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఒకసారి మనం పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసామంటే రెండవసారి మనకు అప్లై చేయడానికి ఆప్షనే షో చేయదనమాట. సో ఇక్కడ వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా మనం ప్రాసెస్ చేయించాము. ఫిజికల్ క్లెయిమ్ ఇది. సో ముందుగా ఇక్కడ మనం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ యూఏఎన్ నెంబరు పాస్వర్డ్ని ఎంటర్ చేసి మనము సైన్ ఇన్ అవుదాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇక్కడ మనం క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూస్తే వీరు ఎన్నిసార్లు పిఎఫ్ అప్లై చేశారు, సో ఎన్నిసార్లు పిఎఫ్ అమౌంట్ మనకు సెటిల్ అయింది, రిజెక్ట్ అయింది, ఎంత తక్కువ వచ్చింది అనేది కనిపించవచ్చు. సో చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, వన్స్ ఫామ్ టెన్ సి అనేది సెటిల్ అయింది అంటే రెండోసారి మనకు ఆన్లైన్లో అప్లై చేస్తుంటే your pension claim already settle అని మనకు చూపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే వీరు ఆల్రెడీ పెన్షన్ అమౌంట్ తీసుకున్నారు, కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సెటిల్ కావడం జరిగింది. ఓకే, తర్వాత ఇక్కడ మనం చూస్తే ఎప్పుడు సెటిల్ అయింది అంటే ఇక్కడ డేట్ మనకు కనిపిస్తూ ఉంటుంది, fourth April two thousand twenty five. So ఇప్పుడు మనం ఆగస్టు కంప్లీట్ అయ్యి సెప్టెంబర్లో అయితే ఉన్నాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, అంటే సుమారుగా ఫోర్ మంత్స్ అయితే కంప్లీట్ అయ్యింది. కానీ పెన్షన్ అమౌంట్ అనేది అప్లై చేస్తుంటే అప్లై కావట్లేదు. పిఎఫ్ ఆఫీస్ వెళ్తుంటే కూడా లోకల్ పిఎఫ్ ఆఫీస్లో ఈ అమౌంట్ అనేది షో చేయదనమాట. ఎందుకంటే వీరి పిఎఫ్ ఆఫీస్ వచ్చేసి Gujarat, so local P F office అయితే కాదు. సో ఇక్కడ మీరు రెండు మెంబర్ ఐడీస్ని చూసుకోవచ్చు, ఈ మెంబర్ ఐడి ఈ ఐడి రెండు కూడా ఒకే ఐడి, అంటే ఒకే కంపెనీ నుండి మనం రెండు సార్లు పెన్షన్ అనేది విత్డ్రా చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి ఎంత అమౌంట్ సెటిల్ అయింది అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. Sixty seven thousand two hundred and sixteen rupees మనకు క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. అంటే అరవై ఏడు వేల రూపాయలు తక్కువ అమౌంట్ రావడం జరిగింది. క్లెయిమ్ ఇక్కడ మనకు నిన్న సెప్టెంబర్ సెకండ్ సెటిల్ అవ్వడం జరిగింది two thousand twenty five. So చాలామందికి నేను చెప్పేటటువంటి ఏంటంటే, ఎవరో ఒకసారి మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకసారి పిఎఫ్ అప్లై చేశారు, అడ్వాన్స్ వచ్చేసింది, అనేసి మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తూ ఉంటారు. సో నేను చూసినటువంటి క్లెయిమ్స్లో నైంటీ పర్సెంట్ ఏంటంటే తెలిసి తెలియక ఎటువంటి పిఎఫ్కి సంబంధించి పూర్తి అవగాహన లేని వాళ్ళు మాత్రమే క్లెయిమ్ చేస్తారు. కొంత అమౌంట్ వస్తుంది, కొంత అమౌంట్ స్టక్ అవుతుంది. రిమైనింగ్ అమౌంట్ మనం అప్లై చేయాలంటే ఆన్లైన్లో రాదు. లోకల్ పిఎఫ్ ఆఫీస్ వెళ్ళినప్పుడు మన పిఎఫ్ ఆఫీస్ వేరే రీజన్లో ఉన్నప్పుడు, వేరే డిస్టిక్లో కానీ వేరే స్టేట్లో ఉన్నప్పుడు కానీ లోకల్ పిఎఫ్ ఆఫీస్కి అక్కడ అమౌంట్ అనేది షో చేయదు. సో పిఎఫ్ క్లెయిమ్ చేసేటప్పుడు జాగ్రత్తగా క్లెయిమ్ చేయండి. ఇన్ కేస్ మీకు పిఎఫ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలియదు, క్లెయిమ్ చేయడం రాదు అంటే నా యొక్క పెయిడ్ సర్వీస్ ఉంటుంది, WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా ఈ విధంగా పెన్షన్ స్టక్ అయిన వాళ్ళు పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ఫిజికల్గా అప్లై చేయండి. ఆల్రెడీ నేను రెండు వీడియోలు చేశాను. ఫిజికల్గా పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి పెన్షన్ క్లెయిమ్ అనేది అప్లై చేయవచ్చు. ఆన్లైన్లో అయితే అప్లై కాదు. ముఖ్యంగా మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసిన వారికి పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం లేదా పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి క్లెయిమ్స్ అనేవి కొంచెం జాగ్రత్తగా చేయండి. ఒక్కసారి మనకు పిఎఫ్ అమౌంట్ తక్కువ వచ్చినా రిజెక్ట్ అయినా చాలాసార్లు పిఎఫ్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. పిఎఫ్ ఆఫీస్ వాళ్ళు మనకేం చెప్తున్నారో మనకు అర్థం కాదు. సో మనం ఏం అడుగుతున్నామో వాళ్ళకి అర్థం కాదు. ఈ విధంగా పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా క్లెయిమ్ అనేది చేయండి. లేదా పెయిడ్ సర్వీస్ అయినా తీసుకోవచ్చు. నాకు WhatsApp నెంబర్ వీడియో కింద ఉంది. సో ఇదండి వీడియో. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.